హాయ్, హలో, నమస్తే. Welcome to PSV news. నేను సుమన్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనైనా అలాగే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాతనైనా వరంగల్కి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందని భావించవచ్చు. అలాగే వరంగల్కి పోరాటాల గడ్డగా, అలాగే వరంగల్ అంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత కలిగినటువంటి ప్రదేశంగా వరంగల్ని ఓరుగల్లుగా, పోరుగల్లుగా భావిస్తుంటారు. అయితే ఈ ఓరుగల్లు అభివృద్ధిలో, ఓరుగల్లు పాలనలో మహిళా మార్కు తప్పనిసరిగా ఉందని అయితే భావించవచ్చు. గతంలో చూసినట్టయితే కాకతీయుల పరిపాలన కాలంలో రాణి రుద్రమాదేవి ఈ ఓరుగల్లు ప్రాంతంలో, ఈ ఓరుగల్లు అభివృద్ధిలో, ఓరుగల్లు పాలనలో క్రియాశీలక పాత్ర వహించినట్టుగా మనకు చరిత్ర చెబుతా ఉంది. అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలో వీరత్వానికి, ధీరత్వానికి గుర్తులైనటువంటి సమ్మక్క సారక్క గిరిజన వీరవనితలు కూడా నడియాడిన ప్రాంతంగా ఈ వరంగల్కి ఘనమైనటువంటి చరిత్ర ఉంది. అయితే ప్రస్తుతానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనైనా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాతనైనా కూడా ఎన్నడూ లేని విధంగా అలనాడు సమ్మక్క సారక్కలు అలాగే రాణి రుద్రమాదేవి ఏ విధంగానైతే మహిళా మార్క్ ద్వారా ఓరుగల్లు అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యారో, అదేవిధంగా ప్రస్తుత తరుణంలో కూడా మహిళలే ఓరుగల్లు పాలనలో, ఓరుగల్లు అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని భావించవచ్చు. సో అందులో ప్రధానంగా చూసినట్టయితే ఇటీవల కాలంలో నూతనంగా ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులు కూడా మహిళా మంత్రులే వరంగల్ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న విషయం మనం గమనించవచ్చు. అందులో ప్రధానంగా ములుగు నుండి దనసరి అనసూయ సీతక్క, అలాగే వరంగల్ తూర్పు నుంచి కొండ సురేఖ గారు మంత్రివర్గంలో చోటు సంపాదించుకొని పరిపాలన కొనసాగిస్తున్నారు. అలాగే ఇటీవల కాలంలో వరంగల్ పార్లమెంటు స్థానానికి జరిగినటువంటి ఎన్నికల్లో సుమారుగా 40 సంవత్సరాల క్రితం డాక్టర్ వృత్తి నుండి వచ్చినటువంటి కల్పనాదేవి తర్వాత కడియం కావ్య గారు గెలుపొంది చరిత్ర సృష్టించిన విషయం మనందరికి తెలిసిందే. అయితే ఆమె కూడా వరంగల్ పార్లమెంటు స్థానం నుండి మహిళగా పార్లమెంటులో మహిళా అభ్యర్థిగా అడుగుపెట్టిన విషయం కూడా మనందరికి తెలిసిందే. అలాగే గ్రేటర్ వరంగల్లో చూసినట్టయితే గ్రేటర్ వరంగల్ చైర్మన్గా గుండు సుధారాణి గారు, అలాగే డిప్యూటీ చైర్మన్గా రెజీనా షమీం మేడం గారు కూడా ఇద్దరు మహిళామణులే వరంగల్ గ్రేటర్ని పాలిస్తున్న విషయం కూడా మనం గమనించవచ్చు. అలాగే వరంగల్ కమిషనర్ కూడా తానాజీ వాక్డే మహిళ కావడం మనం గమనించవచ్చు. అలాగే పాలనా సౌలభ్యం కోసం ఉమ్మడి వరంగల్ జిల్లాని ఆరు జిల్లాలుగా విభజించిన విషయం కూడా మనందరికి తెలిసింది. ఆ ఆరు జిల్లాలలో నాలుగు జిల్లాలకి జెడ్పీ చైర్మన్లుగా మహిళలే ఉండడం మనం గమనించవచ్చు. సో అందులో భూపాలపల్లి, వరంగల్ రూరల్, మహబూబాద్, ములుగు జిల్లాల చైర్మన్లు మహిళలే కావడం ఇక్కడ గమనార్హం. గండ్ర జ్యోతి, అంకోతు బిందు, జక్కు శ్రీహర్షిని ములుగులో జెడ్పీ చైర్మన్ జగదీష్ అనారోగ్య కారణాలతో మరణించడం ద్వారా ఆయన ప్లేసులో ఆయన భార్య అయినటువంటి బడే నాగజ్యోతి గారు ములుగు జెడ్పీ చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. సో ఇలా జెడ్పీ చైర్మన్లే కాక వరంగల్లో రాజకీయ ఉద్దండుడిగా పేరు సంపాదించుకున్నటువంటి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారి పైన పాలకుర్తి నియోజకవర్గంలో ఆయనపై విజయం సాధించినటువంటి యశస్విని రెడ్డి గారు కూడా మహిళా ప్రాతినిధ్యంగా పాలకుర్తి నుంచి శాసనసభ్యురాలుగా వ్యవహరిస్తూ పాలకుర్తి నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతా ఉన్నారు. అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాని 6 జిల్లాలుగా విభజించిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో 3 జిల్లాలలో మహిళా కలెక్టర్లే ఉండడం కూడా మనం గమనించవచ్చు. అందులో ప్రావీణ్య, అలాగే సిక్తా పట్నాయక్, అలాగే త్రిపాఠి గారు ముగ్గురు కూడా మహిళా కలెక్టర్లుగా ఈ ఓరుగల్లు పాలనలో, ఓరుగల్లు అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నారు. అలాగే వరంగల్ అదనపు కలెక్టర్లకు సైతం మహిళలు ఉండడమే మనం గమనించవచ్చు. అందులో రాధిక గుప్తా, అలాగే సంధ్యారాణి గారు, వీరు వరంగల్ అదనపు కలెక్టర్లుగా బాధ్యతలు నిర్వహిస్తూ వరంగల్ పాలనలో, వరంగల్ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతా ఉన్నారు. అలా వరంగల్ రీజనల్ చైర్మన్గా జె శ్రీలత గారు వ్యవహరిస్తున్నారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా రాముల సునీత గారు వ్యవహరిస్తున్నారు. సో ఇలా వరంగల్ జిల్లా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుతం మహిళలే కీలక పాత్ర వహిస్తూ వరంగల్ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతూ ఉన్నారని భావించవచ్చు. So thank you, thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.